చెల్లి వాళ్ళ షాప్లో కొత్త స్టాక్ అయితే వచ్చేసింది. సూపర్ కలెక్షన్, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి అంటే నాకైతే సూపర్గా నచ్చేసినాయి అబ్బా. ఇదైతే ఎన్ని సంవత్సరాల నుంచి దాచానో, కొన్ని సంవత్సరాల నుంచి దాచేసానో అండి. ఈ మధ్య ఒక సత్యం అయితే తెలుసుకున్నాను. అది ఏంటి అనేది ఈ వీడియోలో నేను చెప్పేస్తాను. ఈ శారీ నా శ్రీమంతానికి ఎవరో ఇచ్చారు, మరి ఎవరిచ్చారో నాకు తెలియదు. కానీ చాలా అయితే ఓపెన్ చేయాల్సినవి ఉన్నాయి. కొన్ని అయితే ఓపెన్ చేసి నాకు నచ్చింది అయితే ఏదైతే ఉందో అది మాత్రం స్టిచ్ చేయించుకుంటున్నాను. మరి ఈ శారీ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మరి ఎవరైతే నాకు గిఫ్ట్గా ఇచ్చారో తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటి అంటే అసలు స్టిచ్ చేయించుకుందామా వద్దా అనేది కూడా డిసైడ్ చేద్దామా లేదా అనేది కూడా నేను చెప్తాను. ఈ శారీ ఎలా ఉందనేది కూడా చెప్పేసేయండి అబ్బా. సో వ్లాగ్ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చూసారా కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. చాలా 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 తక్కువ రేటేనండి ఇవన్నీ. పోల్స్తో అయితే వచ్చేసింది. కలర్ఫుల్గా ఉన్నవి, అన్ని కలర్స్ అవైలబిలిటీలో అయితే ఉన్నాయి. ఇక్కడ చూడగానే అవి తీయగానే నా కంటికి నచ్చినది మెచ్చినది ఏదైనా ఉంది అంటే ఆ కలర్ మాత్రమే. ఆ కలర్ అంటే నాకు ఎంత ఇష్టమో ఆల్మోస్ట్ మన సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి చాలామందికి తెలుసు. భయపడమాకండి, అప్పుడప్పుడు నా ఫోన్ అలా వస్తుంది. అంటే ఫోన్ కొద్దిగా ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ న్యూ ఫోన్ కొనే సిచ్యువేషన్కి వస్తుంది. సో ఈ ఫోన్ అయితే మాత్రం ఎక్కువగా వాడకం ఎక్కువగా ఉంటుంది, వీడియోస్ తీయటము అప్లోడ్ చేయటము. సో ఫోన్ అయితే సరిగా లేదు, కొనాలి కొనాలి కొనాలి. ఆ ఫోన్ ఏంటంటే బాగు చేయించడము వాడుకోవటం ఇలానే సరిపోతుంది, కానీ కొనలేని పరిస్థితి అయితే ఉంది ఇప్పుడు. ఎందుకు అంటే అన్ని ప్రైజెస్ మారిపోయాయి. తీసుకుంటే మంచి ఫోన్ తీసుకుందామని ఉన్నానన్నమాట. సో ఇదైతే బాగా నచ్చింది, చాలా బాగా నచ్చింది. ఎంత బాగా నచ్చిందంటే చూడగానే తీసేసుకుందాము అని అనిపించింది. సో అదే టైంలో అదే నచ్చిన వాళ్ళు కూడా ఇంకొకరు ఉన్నారు. సేమ్ డ్రెస్ వేసుకొని వచ్చారు. ఎవరు అంటే ఈ మేడం గారు. సరే ఒకసారి వేసుకొని చూస్తాను అంటే వేసుకోండి పర్లేదు, మీరు తీసుకున్న ఇబ్బంది లేదు. ఎందుకు అంటే అది మేము మళ్ళీ కావాలి అని ఆర్డర్ పెట్టుకున్నా మళ్ళీ వచ్చేస్తుంది. సో అందుకని కావాలంటే తీసుకోండి అని చెప్పాను. ఫైనల్గా అది నాకే దక్కింది అండి, అది వేరే విషయం. సో ఇక్కడ నా బుజ్జిగాడు ఎంత అల్లరి అంటే చూసారా ఎంత కిస్ ఇస్తున్నాడో నాకు, మామూలుగా కాదు, కిస్ మీద కిస్ ఇస్తున్నాడు. నా బుజ్జిగాన్ని వదలకుండా ఒక క్షణం కూడా ఉండలేకపోతున్నాను. ఈవెన్ vlogs లో కూడా ఎప్పుడు వీడియో తీద్దామనుకున్నా నా వెనకాల నా పక్కన అలా ఉండిపోతున్నాడు అండి. అందుకనే నేనైతే ఒక డిసైడ్ అయిపోయాను, తను ఉన్నా సరే వీడియో చేద్దాము అని. ఎందుకు అంటే ఇదివరకు అయితే తను vlogs లో ఉండకూడదు, ఎక్కువగా చూపించడం కరెక్ట్ కాదు అనిపించింది. ఎందుకంటే లాస్ట్ టైం కొన్ని ఛానల్స్ ఏంటంటే ఇబ్బందులు పడాయి కదా. ఇప్పుడు ఏంటంటే నేనున్నాను, వాయిస్ ఇస్తున్నాను కాబట్టి, బుజ్జిగాడు వాయిస్ లేదు కాబట్టి కొద్దిగా పర్లేదు. అప్పుడప్పుడు కనిపించినా పర్లేదు, డైలీ కాకుండా డైలీ వీడియోలు, అది కూడా ఇప్పుడు 9 మినిట్స్ వీడియో ఉంటే 7-8 మినిట్స్ వాడు కనపడకూడదు. ఇంకోటి ఏంటంటే నేను కూడా కనిపిస్తున్నాను, నా వాయిసే ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేదు. ఇంకా అలా అయితే నేను ఫిక్స్ అయిపోయాను, బుజ్జిగాడు కూడా ఉంటే పర్లేదులే అని. ఈ శారీ చూసారా? ఈ శారీ అయితే నాకు శ్రీమంతానికి వచ్చిన శారీ ఏను. నా బుజ్జిగాడు అయితే ఏం చేస్తున్నాడంటే ఎదురుగా ఒక స్టూల్ అయితే ఉంది, బల్ల, పెద్ద బల్లే ఉంది మన షాపుల్లో ఉన్నది. సో ఇక్కడ అక్కడ పింక్ బొటిక్లా కూడా ఉంది చూసారా. మరి ఎవరో ఆచితూచి శారీ పెడదామా వద్దా అన్నట్టుగా పెట్టినట్టున్నారు. సో ఫైనల్గా అక్కడక్కడ బొటిక్స్గా పింక్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ నేను ట్రైప్యాడ్కి ఫిక్స్ చేసి నేనైతే వీడియో తీస్తుంటే మా బుజ్జిగాడు ఆ టేబుల్ కూడా ఎక్కేస్తున్నాడు, ఎక్కేసి లాగేస్తున్నాడు కూడా. సో అప్పుడప్పుడు అది గమనించుకుంటూ కూడా నేనైతే ఉండాలి. సో శారీ మొత్తం అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ పీస్ అయితే మెరూన్ అండ్ పింక్ షేడ్లో అయితే వచ్చేసింది చూసారా. అందుకే స్టిచ్ చేయించుకుందామా వద్దా అని నేనైతే చూస్తున్నాను. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు ఆ శారీ కూడా నా దగ్గరే ఉంది, బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. ఎప్పుడు ఇటువంటి శారీస్ అయితే రేర్ కాదు, అస్సలకి నేను వేర్ చేయలేదు, స్టిచ్ చేయించుకోలేదు. కాకపోతే సెంటిమెంట్గా వచ్చిన శారీస్ కదా, మా బుజ్జిగాడి శ్రీమంతానికి వచ్చిన శారీస్. ఇప్పుడు బుజ్జిగాడి కూడా 3 ఇయర్స్ అయ్యింది. 3 ఇయర్స్ కూడా ఇంకా ఓపెన్ చేయకుండా నేను స్టిచ్ చేయించుకోకుండా ఉన్నాను. అంటే వాస్తవానికి ఏంటంటే ఒక 50 శారీస్ దాకా వచ్చాయి అండి. ఏదైనా సరే నేను చెప్తున్నాను కదా, పార్టీ వాళ్ళైతేనేమి, రిలేటివ్స్లో అయితేనేమి, ఫ్రెండ్స్ అయితేనేమి చాలామంది అయితే తెచ్చారు. ఈవెన్ ప్రతి ఒక్కరూ తీసుకొని వచ్చారు. సో ఆల్మోస్ట్ ఒక 40 to 50 saris అయితే వచ్చాయి. సో ఏదైనా అకేషన్ ఉంది, శారీ స్టిచ్ చేయించుకోవాలి అని అనుకున్నప్పుడు మాత్రము కంపల్సరీగా ఆ గోతంలో ఉన్న శారీస్ ఒక 2 or 3 saris తీసి చూసుకొని ఇది బాగుంది అంటే అప్పుడు స్టిచ్ చేయించుకుంటున్నాను. ఇంకో విషయం చెప్పనా, ఇంకా ఓపెన్ చేయాల్సిన శారీసు, చూడాల్సిన శారీస్ కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు మొత్తం మీద ఒక 20 శారీస్ ఏమో స్టిచ్ చేయించుకున్నాను, అంతేనండి. సో ఈ శారీ కూడా మరి ఎవరు తెచ్చారో మనకైతే తెలియదు, సెంటిమెంట్ కాబట్టి. అందులోనూ అక్కడక్కడ పింక్ బొటిక్స్ ఉన్నాయి కాబట్టి బ్లౌజ్ కూడా మనకి పింక్ షేడ్తో వచ్చింది కాబట్టి సో స్టిచ్ చేయించుకుందామని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ మా బుజ్జిగాడు గొడవ చేస్తుంటే అప్పటికి టాయ్ ఇస్తున్నాను, దాంతో అయినా ఆడుకోరా కన్నయ్య అంటే మా బుజ్జిగాడు వింటాడా? గొడవ చేసే వయసు, అల్లరి చేసే వయసు, ఊరుకుంటాడా? అప్పటికి అక్కడ నైఫ్ ఉంది తీసి చూపిస్తున్నాడు. ఏమండి చూడండి అంటే, నువ్వు వాడు మేలుకున్నప్పుడే నువ్వు చేసుకుంటావా వీడియోస్, ఆయన నా మీద. సో ఫైనల్లీ తను వచ్చేసి అయితే బాబుని తీసుకొని వెళ్ళాడు. ఆ బొమ్మ చూసారా, ఆ టాయ్, ఆ బాయ్స్ ఉంది కదా, బేబీ బాయ్ టాయ్ అయితే అది కూడా చాలా మిరాకిల్ అనుకోవచ్చు. యాక్చువల్లీ అది ఒక 7-8 ఇయర్స్ బ్యాక్ సండే స్కూల్ నడిపిస్తున్నప్పుడు మనకి క్రిస్మస్ అప్పుడు, పండగ అప్పుడు, క్రిస్మస్ ప్రోగ్రామ్ అప్పుడు మరియమ్మ యేసేపు చేతిలో పెట్టడానికి కొన్న టాయ్ అనమాట. ఇప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకున్నాను. అప్పట్లో ఒక చిన్న ప్రేయర్ చేసుకున్నాను, నా చేతిలో ఈ బొమ్మతో ఆడుకుంటున్నాను, నా బిడ్డతో ఎప్పుడు ఆడుకుంటాను ప్రభువా అని. ఇప్పుడైతే నాకు నిజంగా మంచి బుజ్జిగాడిని అయితే దేవుడు చేసేసాడు. Once again thank you so much Jesus. ఇక్కడ ఈ సెట్ చూసారా, యాక్చువల్లీ ఇది కూడా కొన్ని ఇయర్స్ అంటే ఆల్మోస్ట్ ఇది 2017లోనో 18లోనో, 17th అనుకుంటా, మేబీ 17thలో ఒక మెచ్యూర్ ఫంక్షన్కి అయితే వెళ్ళాము. అక్కడైతే ఇది ఇచ్చారు. మా సీను బావ వాళ్ళ అమ్మాయి, అంటే మా సీను బావ రమ్య వాళ్ళ డాటర్ అనమాట. పరిజ్ఞ పేరు కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. పరిజ్ఞ ఓనీల ఫంక్షన్ అండ్ మెచ్యూర్ ఫంక్షన్ రెండు కంబైండ్ అనమాట. ఆ ఫంక్షన్కి ఈ సెట్ అయితే ఇచ్చారు. అది కూడా పద్మాలయ బేకరీ అప్స్టేర్లో మనకి ఫంక్షన్ హాల్ ఉంది కదా, అక్కడ జరిగిందనమాట. సో ఇది ఎందుకు దాచుకున్నాను అంటే పింక్ నాకు మీరు నమ్ముతారో నమ్మరో, ఎప్పుడు ఎక్కడ ఏ ఫంక్షన్కి వెళ్ళినా శారీ పెట్టినా ఏదైనా ఐటమ్స్ ఇచ్చినా గిఫ్ట్ ఐటము అవి జనరల్గా పింకే ఉంటివి. నాకు అదర్ కలర్స్ అయితే రావు. మరి అది ఎందుకో నాకు తెలియదు. బై గాడ్ గ్రేస్ నిజంగా అది నేను ఎలా చెప్పాలో కూడా, ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా నాకు తెలియదు. నాకు పింకే అలా అలా వస్తాయండి. చాలామంది అది ఎలా పాసిబుల్ అంటే నేను అంటాను that is God grace. నిజంగా గాడ్ గ్రేస్ తోటి నాకు నిజంగా ఏ ఫంక్షన్కి వెళ్ళినా హ్యాపీతోనే వస్తాను. నిజంగా చాలా చాలా ఇన్సిడెంట్స్ అయితే నాకు జరిగాయి. ముంతాజ్ అక్క వాళ్ళ, అదే పార్టీలో ముంతాజ్ అక్క వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళిన, మొన్న రీసెంట్గా ఎమ్మెల్యే గారి భార్య నాకు శారీ పెట్టిన, చాలా చాలా ఇన్సిడెంట్స్ అలానే జరిగినాయండి. అక్కడ దాకా ఎందుకు, నా శ్రీమంతానికి వచ్చిన శారీస్ అన్నీ ఆల్మోస్ట్ పింకే, 99%. ఇప్పుడు 45 శారీస్ ఉన్నాయి అంటే ఖచ్చితంగా 40 శారీస్ అవే ఉంటాయి. సో ఫ్రెండ్స్ అది అండి. మరి ఈ వీడియో ఎలా నచ్చింది అంటే నాకు నచ్చింది, మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఖచ్చితంగా ఫుల్ వీడియో చూసి లైక్ కొట్టండి అబ్బా, మీరు ఇచ్చే పెద్ద గిఫ్ట్ అదే నాకు.